Welcome to sasi T V, నేను మీ పవన్. సో ఈ రోజు అయితే హైదరాబాద్ లో దారుణం చోటు చేసుకుంది. అంటే పద్నాలుగు రోజుల పసికందుని కన్న తండ్రే గొంతు కోసి చంపడం జరిగింది. ఇలాంటి ఇన్సిడెంట్లు చాలా అంటే రేర్ గా వింటాం. అప్పట్లో ఎక్కువగా ఉండేది, ఆడపిల్ల పుడితే అసలు ఆడపిల్ల పుట్టకూడదని చాలా మంది కోరుకునేవారు. ఇప్పుడు జనరేషన్ మారింది, ఇంటికి మహాలక్ష్మి లాగా భావిస్తున్నారు ఇప్పుడు ఆడపిల్ల పుడితే. అంటే ఈ రోజుల్లో కూడా ఇలాంటి ఘటనలు వినడం అనేది చాలా బాధాకరం. ఎక్కడో కాదు, హైదరాబాద్ లోని గోల్కొండ పరిధి పోలీస్ స్టేషన్ లోనే జరిగింది, పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగింది. అసలు ఎందుకు ఈ విధంగా చేశాడు ఏంటి అనేసి వివరాల్లోకి వెళ్తే, ఫస్ట్ అయితే అసలు ఈ ఈ సంఘటన విన్న తర్వాత ఎలా అనిపిస్తుంది మీకు? ఎలా అనిపిస్తుంది జింత, నీకు ఎలా అనిపిస్తుంది? ఒక ఆడపిల్లని ఆడపిల్ల అని చెప్పేసి గొంతు కోసి చంపడం జరిగింది తండ్రి.
ఇలాంటివి చాలా ముందు ఏదో పాత కాలంలో ఆడపిల్ల పుట్టగానే చంపేయడము, లేదా ఎక్కడో వదిలేసి రావడం, డస్ట్బిన్ లో పడేయడం, ఇలాంటివి మనం చూసాము, చాలా దగ్గర చూసాము, జరిగింది. అప్పట్లో ఉండేది. కానీ అమ్మాయిలు పుట్టారని చెప్పి అసలు గొంతు కోసి చంపేసే అంత అంత అసలు అంత క్రూరమైన వాళ్ళ ఫాదర్ అంత క్రూరమైన మనిషి అంటేనే నాకు అసలు చాలా విచిత్రంగా ఉంది. సొంత కూతుర్ని ఎలా చంపుతారు, ఒక చెంపదెబ్బ వేయాలంటే ఆలోచిస్తారు, అలాంటిది గొంతు కోసి చంపాడంటే ఫస్ట్ వాడి ధైర్యం చూడాలి, అసలు వాడు ఏ లెవెల్ ఆఫ్ మెంటాలిటీలో ఉన్నాడు అది చూడాలి. అది కాకుండా ఎప్పుడు అంతే, ఒక అమ్మాయి అంటేనే కించపరిచి చూస్తారు, ఎందుకు చూస్తారో నాకు అర్థం కాదు. ఇప్పుడు ప్రెసెంట్ సిచ్యువేషన్ లో, ప్రెసెంట్ జనరేషన్ లో అమ్మాయిలు అబ్బాయిల కంటే ఏ విషయంలో తక్కువ ఉన్నారు చెప్పు? వర్క్ చేసుకుంటున్నారు, ఇండిపెండెంట్ గా ఉన్నారు, ఎప్పుడు కూడా అమ్మ నాన్నకి బరువు అవ్వట్లేదు అమ్మాయిలు. వాళ్ళది వాళ్ళే సంపాదించుకున్నారు, వాళ్ళది వాళ్ళే ఉంటున్నారు, అన్ని విషయాల్లో ఎప్పుడు డిపెండ్ అయి ఉండట్లేదు. ఎక్కడో ఉండుంటారు, బయటికి వెళ్ళే స్కోప్ లేదు, ఎక్కువ బయట పనిచేసే స్కోప్ లేదు అన్న వాళ్ళు అమ్మ నాన్నపై డిపెండ్ అయ్యారేమో. కానీ ఏదైతే ఏ విషయంలో ఎక్కడ తక్కువ ఉన్నారు అమ్మాయిలు చెప్పు?
సో అదే ఇప్పుడు అంటే ఒకప్పుడు ఆడపిల్లల్ని కించపరిచే విధంగా చూసేవాళ్ళు, పనికిరాని విధంగా మాట్లాడేవాళ్ళు.
అవును.
అంటే అప్పుడు వాళ్ళకి ఉండే హక్కులు కానీ తక్కువ, అన్ని వాళ్ళని అసలు ఇంట్లో వంటింటికి పరిమితం చేసేవాళ్ళు.
అవును.
ఇప్పుడు అన్ని రంగాల్లో వాళ్ళు అన్ని రంగాల్లో అబ్బాయిల కంటే ఎక్కువ సాధించడం కూడా జరుగుతుంది చాలా వాటికి.
అవును.
అంటే అన్నిట్లలో ఓటు హక్కు వచ్చిన కాడి నుంచి వాళ్ళు మంచిగా వాళ్ళకు కూడా ప్రిఫరెన్స్ ఉంది. సో ఇప్పుడు ఎందుకు జరిగిందంటే అసలు చేసిన వాడు దరిద్రుడు ఎవడంటే వాడు నేపాల్ నుంచి వచ్చాడు ఇక్కడికి, ఏదో పని చేసుకుంటానికే వస్తారు కదా.
అవును. ఉమ్.
సో ఆ విధంగా వాళ్ళ అంతా వాళ్ళ ఫ్యామిలీ అంతా వచ్చేసింది. సో వచ్చిన తర్వాత ఏమవుంది, వాడికి ఫస్ట్ ఆడపిల్లే, సెకండ్ ఆడపిల్లే, మళ్ళీ ఆడపిల్లే అంట.
ఉమ్.
ఇప్పుడు ఆ పిల్లలు పుట్టాలి, అబ్బాయి పుట్టాలి అమ్మాయి పుట్టాలి అనేది ఎవరి చేతిలో ఉంటుంది కదా సరే.
అది భగవంతుని చేతిలో ఉంటుంది.
ఇంత దరిద్రుడికి కనీసం ఈ కామన్ సెన్స్ లేకుండా లిటరల్లీ సైంటిఫిక్ గా చూసుకుంటే ఒక అబ్బాయి చేతిలోనే ఉంటుంది అసలు అమ్మాయి పుట్టాలా అబ్బాయి పుట్టాలా what ever it is.
ఉమ్. అవును.
అలాంటిది చదువుకుంటారు నాయన అంటే ఈ పనులు చేసే మందికి ఏం తెలుసు. చాలా మంది ఇప్పుడు ఇన్స్పైర్ అయ్యారు. ఏంటంటే ఎంత పని చేసినా కానీ, ఎంత ఎంత తాగుబోతైనా పచ్చి క్రూరుడైనా కానీ కన్న పిల్లల్ని ఎంత బాగా చూసుకుంటారు ఈ రోజుల్లో.
నిజం అసలు.
వాడు తాగేసి గొంతు కోసి చంపేశాడంట ఆడపిల్ల అని చెప్పేసి, పద్నాలుగు రోజులు పసికందు.
ఉమ్. అంటే నా బిహేవియర్ గురించి కూడా చాలా మాట్లాడుతున్నారు.
వైఫ్ ని కొడుతూ ఉండేవాడు.
ఉమ్.
ఆ, అలా అని చెప్పేసి.
అంటే ఈ ఈ తాగుడు ఉంది కదా, ఈ దీనివల్లే మొత్తం తాగిన తర్వాత మత్తెక్కింది, తాగిన తర్వాత పిచ్చి పిచ్చిగా చేస్తుంటారు కదా. సో ఈ మత్తులోనే వాడికి ఆడపిల్లలు పుట్టారన్న కోపంతో వెళ్ళేసి కోసాడు.
అవును.
కోసిన తర్వాత గొంతుకోసి చంపేశాడు, అయిపోయింది. పాప కనపడట్లేదు, పాప కనపడట్లేదు అని చెప్పేసి ఆ కంప్లైంట్ ఇచ్చి ఆరాధిస్తే లాస్ట్ కి తెలిసింది ఏంటంటే నేనే చంపేశా అని చెప్పేసి ఒప్పుకున్నాడు.
హ్మ్.
సో వీడికి కూడా కఠిన శిక్షలు వేయాలి. ఇలాంటి వాళ్ళకి ఇది చిన్న ఇన్సిడెంట్ లాగా చూడొద్దు మనం. ఎందుకంటే ఆ తాగిన తర్వాత ఈ విధంగా చేస్తున్నారు చాలా మంది, తాగుడికి బానిసలు ఏం చేస్తున్నారో కూడా అర్థం కావట్లేదు.
అవును.
పాపం వాళ్ళ కన్న తల్లి ఆవేదన ఎటు పేరు చెప్పు, ఎంత ఆడపిల్లలైనా సరే కన్న తల్లి ఖచ్చితంగా కష్టపడి అయినా చూసుకోగలుగుతుంది.
హ్మ్. అవును. అసలు తొమ్మిది నెలలు మోసిన తర్వాత ఏ అమ్మకైనా ఫీలింగ్ ఉంటది.
ఉమ్, ఉమ్,
అండ్ ఎప్పుడు అమ్మ అనేది ఆహ్, భేదభావ పార్షియాలిటీ చేయదు. నా కొడుకు పుట్టాలి, నాకు కూతురు పుట్టాలి అని చెప్పి. ఎందుకు బాయ్స్ అలాంటి మెంటాలిటీ ఉంటుందో నాకు అర్థం కాదు. ఎప్పుడైనా నువ్వు విన్నావా కన్న తల్లి వెళ్ళి కూతుర్ని చంపేసింది, డస్ట్బిన్ లో వేసేసింది అని?
ఉమ్.
ఎప్పుడు ఈ నాన్నలే చేస్తారు.
నాన్నలే కదా అబ్బాయి, అంటే చాలా వాటికి విన్నాము ఇలాంటి ఇన్సిడెంట్లు కూడా, చెత్త కుప్పలో పడేశారు అంటే కన్న తల్లి దారుణానికి.
అవును. హ్మ్.
అసలు కన్న తల్లి చేసిందా తండ్రి చేసిందా పక్కన పెడితే ఒక నిండు ప్రాణాన్ని అంత కష్టపడి ఈ లోకానికి వచ్చిన తర్వాత ఎలా చంపబుద్ధి అవుతుంది వీళ్ళకి? వీళ్ళకి పెంచడం చేత కాకపోతే చాలా అనాథాశ్రమాలు ఉన్నాయి, ఆ చూసుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు, స్పాన్సర్ చేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు, దత్తత తీసుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు.
అవును.
వాళ్ళకి ఇచ్చేస్తే, మీకు చేతకానప్పుడు వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళు పెంచుకుంటారు కదా పాపని.
చాలా మంది పిల్లలు పుట్టని వాళ్ళు కూడా బయట ఉన్నారు. వాళ్ళు చూస్తూ ఉంటారు ఎక్కడ మాకు పిల్లలు దొరుకుతారా తీసుకొచ్చి పెంచుకుందామని. వాళ్ళకి చాలా ఉంటది. భగవంతుడు ఇచ్చినప్పుడే ఉంచుకోవాలి నిజంగా. అసలు చాలా మంది ఎంతో చాలా రిచ్ ఉండి అన్ని ఉన్న వాళ్ళకి పిల్లలు లేరని చెప్పి బయట నుంచి అడాప్ట్ చేసుకోవట్లేదా?
కొన్ని లక్షలు ఖర్చు పెడుతున్నారు పిల్లలు పుట్టడం కోసం చాలా మందికి.
అవును. అవును.
ఆ ఈ హాస్పిటల్స్ అసలు వీళ్ళకి దేవుడిచ్చిన వరం అర్థం కావట్లేదు.
హ్మ్.
ఇంత ఇలాంటి వాడిని అయితే పోలీసులు అయితే అదుపులోకి తీసుకున్నాడు క్లియర్లీ. ఆ దరిద్రుడి పేరు జగత్. అసలు ఆ పేరు చెప్పడానికి నాకు చండాలంగా ఉంది.
అవును. మీకు అంతుండి మీరు పెంచుకోలేరు, సాదుకోలేరు అని అనుకుంటే చంపేయకండి. ఎందుకంటే మీకు ఒక ప- ఒక మనిషి ఒక ప్రాణం తీసేంత మీకు ఎవడు అధికారాలు ఇవ్వలేదు కాబట్టి మీరు ఆర్ఫనైజ్ లోనో ఇంకెక్కడోనో వదిలేసేయండి, అయిపోతుంది. మీరు చంపడం ఎందుకు? చంపే అధికారం ఎవరు ఇచ్చాడు అని నేను చెప్తున్నాను, వాడిని కూడా చంపేయాలి నిజంగా.
సో చట్టము మరి వాడికి ఏ శిక్ష వేసినా కానీ కఠినంగా శిక్షించాలి.
ఉమ్, అవును.
అది ఇంకో పది మందికి అంటే భయపడే విధంగా ఉండాలి.
ఇన్స్పిరేషన్ గా ఉండాలి.
ఆ ఏది జరిగినా కానీ మనకు చట్టం ఉంది, ఇలాంటి ఇన్సిడెంట్లు జరగకుండా ఉంటాయి అని చెప్పేసి దాని మీద ఒక నమ్మకం కలగాలి అందరికీ. అంటే ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ పని చేసుకోవడానికి వచ్చి వాడికి విలువ తెలుసు, ఆ కష్టం విలువ తెలుసు, ఇంట్లో వాళ్ళ పరిస్థితులు తెలుసు.
అవును.
అయినా కానీ ఈ విధంగా ఒక ఆడపిల్లని చంపడం అనేది ఖచ్చితంగా ఈ మద్యం మత్తులో చేసిందే కానీ, అంటే మద్యమైనా కానీ ఇప్పుడు చేసింది వాడేగా.
అవును.
ఇష్టం వచ్చినట్టు తాగి ఆడు నేపాల్ వాడిని ఇక్కడికి రానిచ్చి, సో ఎంత చూసుకున్నా పాప మా పసికంద అయితే ఇప్పుడు ఇక్కడ ఈ లోకంలో లేదు, చనిపోయింది. ఆ తల్లి ఆవేదన ఎట్లుంటుందో చూసుకోవాలి. ఇంకా పాపం మా మా తల్లి ఆ కన్నీరు మున్నీరై ఏడ్చడం జరుగుతుంది.
అవును.
సరే ఎంత ఆడపిల్ల అయినా కానీ తండ్రికి భారం కావచ్చు కానీ తల్లికి ఎప్పుడూ భారం కాదు. తను ఈ పదిళ్ళ పాసి పని చేసుకునైనా బిడ్డల్ని కష్టపడి చదివించుకుంది. నా కూతుర్లు కానీ నా కొడుకులు కానీ ఈ విధంగా కావద్దని చెప్పేసి చేసుకుంది.
అవును.
అసలు ఇండియన్ కల్చర్ లోనే ఈ విధంగా లేదు. ఈ మధ్య ఇలాంటి కొంతమంది రాక్షసుల్లాగా బిహేవ్ చేయడం వల్ల ఇట్లా తయారవుతుంది.
హ్మ్.
సో ముఖ్యంగా చట్టం పరంగా అయితే చాలా మంది నెటిజన్స్ కూడా కోరుకుంటున్నారు, వాడికి కఠిన శిక్షలు వేయాలి, డెఫినెట్లీ వాడికి ఆ కఠిన కారాగార శిక్షలు పడాలి, ఇలాంటి చాలా మందికి ఇన్స్పిరేషన్ గా ఉండాలి, ఈ విధంగా చేయకూడదు అని చెప్పేసి చాలా మంది బయట పిల్లల్ని పడేయడము. అసలు ఆడపిల్ల అంటే ఎందుకో ఇంత విరక్తి కలిగేటట్టు చూస్తున్నాడు. మహాలక్ష్మి ఆడపిల్ల పట్టీలు వేసుకుని తిరిగితే ఇంట్లో ఎంత అందంగా ఉంటుంది. దరిద్రులాగా చేస్తున్నారు ఈ సమాజం, ఎందుకు ఇట్లా తయారవుతుందో కానీ.
హ్మ్.
సో ఇది ఫైనల్ గా అసలు మీకేమనిపిస్తుంది? అంటే ఇలాంటి ఇన్సిడెంట్లు విన్నప్పుడు మీకేమనిపిస్తుంది? ప్రతిసారి వింటూనే ఉన్నాము, ఇక్కడ పాపలను పడేశారు, అక్కడ పాపలను పడేశారు, చంపేశారు అని చెప్పేసి. అసలు మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే వాడికి ఎలాంటి శిక్షలు పడాలని కోరుకుంటున్నారని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి.